డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రాజోలు మేకలపాలెం వరద ముంపు ప్రాంతాల్ని మత్స్యకార కాలనీను మాజీ మంత్రి వైసిపి ఇంచార్జ్ గొల్లపల్లి సూర్యారావు పర్యటించారు. రాజోలు ప్రాంతం వరద ఉధృతి ఎక్కువ కావడంతో ఏటికొట్టపై నివసిస్తున్న మత్స్యకార కుటుంబాలను జాగ్రత్తగా ఉండాలని సూచించారు. అనంతరం ఆయన మాట్లాడారు. వరద ఉధృతి ఎక్కువ కావడంతో గోదావరి హానికరమున్న ప్రజల్ని అధికారులు అప్రమత్తం చేయాలని, అలాగే వాళ్ళకి ప్రభుత్వాన్ని విధాలా ఆదుకోవాలని ఆయన డిమాండ్ చేశారు. ఎప్పుడు ఏం జరుగుతుందో అర్థం కాని ఏటికొట్టుపై నివసిస్తున్న పచ్చికాల కుటుంబాలకు అందవలసిన వసతుల్ని అందుతున్నాయని సూర్యారావు అడిగి తెలుసుకున్నారు.
లేరా బాలుగడాలు పదహారో తారీఖు.
పదహారు
ఆయన చెప్పండి.
కొద్దిగా ఎలాగో వస్తుంది కదా పైకి, వచ్చిన తర్వాత మనం చెప్దాంలే, ఎంఆర్ఓతో చెప్పి
సార్ చూడండి, వెళ్ళరండి అమ్మా, వెళ్ళండి.
భయమే.
భయమండి, పెరుగుతుంది సార్ వరద.
పెరిగిపోతుంది.
మాకు చెప్పకుండా.
ఇలా కట్టేసి ఇంక పైకి ఏమి ఎక్కను కాల్ వచ్చేస్తే అన్నింటిలో.
నీళ్ళు వచ్చేస్తున్నాను కింద.
ఓ వచ్చేస్తుంది వచ్చింది, రెడ్ వచ్చేస్తుంది.
గోదావరి వినాయక చవితికి ముందుగానే గోదావరి ఎప్పుడైనా వరదలు రావడం కానీ లేకపోతే గోదావరి ఉధృతంగా ప్రవహించడం కానీ ఉండేది. కానీ వినాయక చవితి అయిన తర్వాత ఇప్పుడు నిన్న చూస్తే చాలా దూరంలో పాయలు వరద వస్తున్నట్టుగానే నిన్న అనిపించలేదు. తెల్లారేసరికి అప్పుడే ఒడ్డుకి చేరేసింది ఈ గోదావరి. ఇంకా ఉధృతంగా వస్తుందని ధవళేశ్వరం నుంచి మాకు వర్తమానాలు వస్తూ ఉన్నాయి. వీళ్ళందరూ కూడా చాలా పేద వర్గాలకు చెందినటువంటి మత్స్యకార కుటుంబాలకు చెందినటువంటి వాళ్ళు. దయచేసి స్థానికంగా ఉన్నటువంటి రెవెన్యూ అధికారులు కానీ లేకపోతే ఇతరత్ర అధికారులు అందరూ విపత్తు వచ్చిన తర్వాత కాదు కానీ ముందుగానే ప్రభుత్వ పరంగా తీసుకోవాల్సినటువంటి చర్యలన్నీ తీసుకోవాలని నేను ప్రభుత్వానికి తెలియజేస్తా ఉన్నాను. వీళ్ళందరూ కూడా రెక్కాడితేనే కానీ డొక్కాడినటువంటి బీద వర్గాలు. ఈ పొద్దుట చూసేసరికి సుమారు ఒక మూడు నాలుగు మీటర్ల దూరంలో గోదావరి ఉండేది. మళ్ళీ ఇప్పుడు ఒక గంట వ్యవధిలోనే ఇంత ఉధృతంగా ఈ గోదావరి రావడం చూసి వీళ్ళు కూడా భయభ్రాంతులకు చెందుతూ ఉన్నారు. వెంటనే రెవెన్యూ అధికారులు, తహసీల్దార్ కానీ లేకపోతే ఇతరత్ర సంబంధించినటువంటి అధికారులు, ప్రభుత్వం వెంటనే స్పందించి వీళ్ళకి తగినటువంటి రీతిలో వీళ్ళని ఆదుకోవాల్సినటువంటి అవసరం ఉందని, ముందుగానే ఒకవేళ ఏదైనా ప్రమాద సూచికలు సూచించే రీతిలో ఈ వరద కానీ వస్తే దానికి ఏ రకమైనటువంటి నివారణ చర్యలు తీసుకోవాలనేది కూడా ప్రభుత్వం ఆలోచించాలని ప్రభుత్వానికి తెలియజేస్తూ, మీరు కూడా చాలా అప్రమత్తంగా ఉండాలి, ధైర్యంగా ఉండాలి. ఎందుకంటే ఇప్పుడు ఉదయం లేని గోదావరి ఇప్పటికి ఇంచుమించు ఒంటి గంట ఒంటి గంటన్నర అవుతుంది. ఇప్పుడు ఇప్పుడు ఉధృతంగా పెరుగుతూ ఉంది. మళ్ళీ తెల్లారేసరికి ఆ పైకి వచ్చేసే అవకాశాలు కూడా ఉన్నాయి. అంచేత ఎక్కడికక్కడ అప్రమత్తంగా ఉండి దుర్గారావు మీరు అందరూ కూడా వీళ్ళకి ఏదైనా సాయం చేయవలసిన పరిస్థితులు ఏదైనా వస్తే మనం చేద్దాం. అదేవిధంగా ప్రభుత్వ పరంగా కూడా చేయించడానికి మనం అన్ని ఏర్పాట్లు చేద్దామని ఈ సందర్భంగా మనం చేస్తూ ఉన్నాను.